In audio.
Vangalapudi Anitha గారు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ప్రతిపక్షంలో ఉండి రాష్ట్ర మహిళా తెలుగు మహిళా కమిటీల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అనేక రకాలుగా కూడా వైసీపీ ప్రభుత్వం ఏదైతే అరాచకాలు చేస్తే వాటికి ధీటుగా పోటీ వాళ్ళని ఫేస్ చేసేటువంటి సందర్భాల్లో అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పడ్డా కూడా ధీటుగా తనదైన శైలిలో మాటల ద్వారా ఆ వైసీపీ ప్రభుత్వాన్ని అరాచకాన్ని ఆవిడ తట్టుకొని నిలబడి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, ఒక పోలిట్ బ్యూరో సభ్యురాలుగా వాగ్దాటితో తన క్రమశిక్షణతో ఈరోజు ఈ స్థాయికి రావడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక దళిత మహిళను గుర్తుపెట్టుకొని హోమ్ మినిస్టర్ ఇవ్వడం అనేది టీడీపీ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యంగా మా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 5 సంవత్సరాలు ఆవిడతో ఉన్నప్పుడు ఆమెను ఏ రకంగా హెరాస్ చేశారు, వైసీపీ ప్రభుత్వంలో పోలీసుల దగ్గరికి, డీజీపీ గారి దగ్గరికి అర్జీలు ఇవ్వాలన్నా కూడా గేటు బయట నుంచోబెట్టి అనేక రకాలుగా అవమానాలు పరిచినటువంటి సందర్భాలు, మహిళల పైన కానివ్వండి, ఎవరిపైన అఘాయిత్యం జరిగినా వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినా కూడా వెంటనే ఆ కుటుంబానికి వెళ్ళి పరామర్శించే దానిలో ఆవిడని మాట్లాడిన మాటలు కానివ్వండి, మా తోటి మహిళా టీంను అందరినీ కూడా అనేక రకాల కేసులు పెట్టిన వాటిలో కూడా సమర్థవంతంగా ఆవిడ మాట్లాడిన తీరు కానివ్వండి, వెనకమాల మా బాబు గారు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ వల్ల ఇప్పటి వరకు కూడా ఆవిడ సక్సెస్ఫుల్గా అయింది. దాని నిమిత్తం ఈరోజు హోమ్ మినిస్టర్గా రావటం, అలాగే మేము తెలుగు మహిళలు అంతా కూడా ఆమెని గౌరవించుకొని సన్మానించుకోవడం కూడా తెలుగు రాష్ట్ర మహిళా టీం తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.